జాతీయ చేనేత దినోత్సవం పురస్కరించుకుని పరకాల పట్టణంలోని చేనేత సహకార సంఘం కార్మికులను సన్మానించిన పద్మశాలి పోపా సంఘం అధ్యక్షుడు డాక్టర్ రాజేశ్వర ప్రసాద్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ 7 జాతీయ చేనేత దినోత్సవంగా 2015లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మిషనరీ రావడంతో రెడీమేడ్ ఫ్యాక్టరీస్ ఎక్కువగా ఏర్పడడంతో చేనేత కార్మికుల జీవితాలు కుదేలవుతున్నాయని, కష్టపడి చేనేత వృత్తిని కొనసాగిస్తే మార్కెట్లో గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నారని పరిస్థితి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేనేత కార్మికుల వృత్తిని గుర్తించి ఇతర కులాలకు ప్రోత్సాహకాలను ఇచ్చిన విధంగా కార్మికులను గుర్తించి వారికి పింఛన్ ఇస్తూ ఉపాధి అవకాశాలు చూపాలన్నారు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శ్రీనివాస కాలనీలో ఉన్న చేనేత కార్మికులందరినీ సన్మానించుకోవడం జరిగింది. ఈ పద్మశాలిల చేనేత కార్మికులందరూ ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ మగ్గాలు నేయడం జరుగుతుంది. ఈ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా వీళ్ళందరినీ సన్మానించి వీళ్ళందరికీ విషెస్ చెప్పి వీళ్ళందరికీ ప్రోత్సాహాలు ఇచ్చి వాళ్ళందరికీ మన జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మరి భారత ప్రభుత్వము ప్రధాని నరేంద్ర మోడీ గారు జాతీయ స్థాయిలో చేనేతను గుర్తించి ఇలా దేశం మొత్తం మీద 7వ తారీఖు నాడు జాతీయ చేనేత దినోత్సవం జరుపుకునే అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా కుల బాంధవులందరికీ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మరి భారతదేశము వ్యవసాయక దేశం, అలాంటి దేశంలో వ్యవసాయం తర్వాత చేనేత వృత్తి అతిపెద్ద వృత్తిగా పరిగణించబడేది. మరి రాను రాను మరి ప్రభుత్వము పట్టించుకోకపోవడాలా, లేకపోతే ఈ మిషనరీస్ వచ్చి టెక్స్టైల్స్ వచ్చి మరి ప్రొడక్షన్ ఎక్కువ చేయడంలో మరి కార్మికులకు సరైన పని కల్పించలేక, కల్పించినా సరైన గిట్టుబాటు లేక మరి కుల వృత్తిని కొనసాగించే అవకాశాలు చాలా తక్కువైనాయి. మరి అలాంటి సందర్భంలో ప్రభుత్వము ఏదైతే మిగతా కులాలకు కావచ్చు, మిగతా పనులకు కావచ్చు ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళకి ఎట్లయితే ప్రోత్సహిస్తుందో అదేవిధంగా ప్రతి చేనేత ప్రతి పద్మశాలీలకు ఒక కార్డు ఇచ్చి వాళ్ళందరికీ కంపల్సరిగా ఒక గౌరవ వేతనంగా ఇచ్చి ఈ వృత్తిని కొనసాగించాలనేది నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. అలాగే 58 సంవత్సరాల 58 సంవత్సరాలకు పెన్షన్స్ ఇస్తాను, వృద్ధాప్య పెన్షన్స్. మరి 50 సంవత్సరాలకు చేనేత కార్మికులకు పెన్షన్స్ ఇస్తామనేటువంటి స్కీమ్ ఉన్నదో, మరి చేనేత కార్మికులే తక్కువ ఉన్నప్పుడు మరి కార్మికులకు ప్రతి చేనేత ప్రతి పద్మశాలి కుటుంబంలో ఉన్న 50 సంవత్సరాలు నిండిన ప్రతి పద్మశాలీలకు 50 సంవత్సరాలు నిండిన అందరికీ మరి పెన్షన్లు ఇచ్చి ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ పద్మశాలి ఈ వృత్తిని ప్రభుత్వం ప్రోత్సహించి కొనసాగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.